ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షాలు దంచుకొడుతున్నాయి. భారీ వర్షాలకు రోడ్లన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు చేరుకోవడంతో జనం తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. పంటలు నీట మునగడంతో రైతుల పరిస్థితి కూడా అగమ్యగోచరమైంది. నిర్మల్ జిల్లా వానల్పహాడ్లో ఏకంగా డెబ్బై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మంచిర్యాల జిల్లా జైపూర్లో యాభై ఐదు పాయింట్ మూడు మిల్లీమీటర్లు, ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో యాభై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కొమరంభీం జిల్లా వాంకిడిలో ముప్పై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్టు అధికారులు తెలిపారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు దంచికొడుతున్నాయి. భారీ వర్షాలకు రోడ్లు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లో నీళ్లు చేరడంతో జనం తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. పంటలన్నీ కూడా నీట మునగడంతో రైతుల పరిస్థితి అగమ్యగోచరమైంది. నిర్మల్ జిల్లా వానల్పహాడ్లో ఏకంగా డెబ్బై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మంచిర్యాల జిల్లా జైపూర్లో యాభై ఐదు పాయింట్ మూడు మిల్లీమీటర్లు, ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్లో యాభై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కొమరంభీం జిల్లా వాంకిడిలో ముప్పై నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా అధికారులు తెలిపారు.